మంచిగా చేసినా చేయలేదా కామెంట్ అయితే పెట్టండి. అలాగే అందరు ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చెప్పమ్ములు.
చెప్పురా. అలిగింది మా అమ్ములు.
అమ్ములు అలిగిపోయింది ఫ్రెండ్స్. అందరైతే నిత్యశ్రీ మంజు ఎలా ఉందో చెప్పండి. నేనైతే అన్ని మంచిగా చేసిన, ఉప్పు అన్ని సరిపోయినాయి. సో డీప్ ఫ్రై. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరు ఎట్లున్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. నీకోసమా? నీకు నిద్ర వస్తుందా?
నీకోసం ఇగో అమ్ములు, ఇదేంది?
గోకరకాయ కర్రీ. మామూలుకు కూరగాయలు ఇవి ఇష్టం ఉండవు.
ఏమి ఇష్టం నీకు?
బా ఇంకా ఇంకా ఇగో నేనైతే కూర వండడం అయితే స్టార్ట్ చేసిన.
చికెను. ఇంకా ఇంకా
నూనె నూనె అయితే పోసిన,
మటనా? మటన్ కూడా ఇష్టమేనా?
నూనె పోసి జీలకర్ర వేసిన, ఉల్లిగడ్డలు అయితే వేసిన అనమాట. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టిన గోకరకాయలు అయితే వేయాలి.
ఉడకబెట్టినా? ముందే ఉడకబెట్టుకోవాలా గోకరకాయలు?
ముందే ఉడకబెట్టి పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ గోకరకాయలు ఉడకబెట్టిన,
నువ్వేం చేస్తున్నావు అమ్ములు?
ఎందుకంటే కూర స్టార్ట్ చేయంగానే అవి రెడీగా ఉంటే కూర కూడా తొందరగా అవుతుంది. మనం ఒక పని చేసుకుంటే కూడా ఇట్లా గ్యాస్ మీద పెడితే అవే ఉడుకుతాయి. సపరేట్గా వాటిని ఫ్రై చేయాలని ఏం అవసరం లేదు. ఆల్రెడీ ఉల్లిగడ్డలు కూడా ఫ్రై అయినాయి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా. నేనైతే గోకరకాయలు అయితే వేస్తున్నా. మా అమ్ములు అయితే కలుపుతుంది.
చిన్న అమ్ములు ఏమో ఏడుస్తుంది, పెద్ద అమ్ములు, నడిపి అమ్ములు.
ఇప్పుడే లేచింది, ఇంతసేపు నిద్రపోయింది. మంచి టైం చూసి లేస్తుంది అమ్ములు. చిట్టి ఇంకో గోకరకాయలు అయితే మంచిగా అయినాయి అనమాట. కొద్ది ఒక ఐదు నిమిషాలు మంచిగా నూనెలు ఉడికిన తర్వాత
ఇంతకిలా కారం వేస్తున్నావు పచ్చిమిర్చినా?
ఉప్పు అయితే వేసింది మరి మా అమ్ములు.
ఏమేసినావు? ఏమేస్తున్నావు?
ఇల్లనా పచ్చిమిర్చి అనుకుంటా మరి, ఆఖరికి ఏమవుతుందో తెలియదు మరి, కారమో పచ్చిమిర్చి.
పసుపు వేసిందంటే పసుపు
పసుపు అయితే అన్ని మామూలే వేస్తున్నారు. నేను వేస్తుంది ఉప్పు నువ్వేస్తే పసుపు నేను వేయద్దా అమ్ములు?
కలుపు.
మరి నువ్వు చేస్తున్నావా నేను చేస్తున్నాను?
మామూలు అయితే వంట చేస్తుంది ఆల్రెడీ.
ఎవరు చేస్తున్నారు వంట చెప్పు. అబ్బో, మరి నేను నేను చేస్తలేనా?
నువ్వు పచ్చి పెట్టినావు, నేను నేను పచ్చి పెట్టిన ఉప్పు వేసిన.
మళ్ళా నేను పసుపు వేసినానా? ఒక పప్పు పెట్టు మరి. బా ఆమ్ల అయితే మస్తు మంచిది.
రేపు స్కూల్కి పోతే ఈపులు వలుగుతాయి,
ఎవరికి అమ్ములకా?
ఇద్దరు వలుగుతాయి.
ఎట్లా కలుపుతుందగో. ఇవి కూడా ఇంకొక మంచిగా పసుపులా కొద్దిసేపు అయిన తర్వాత నేనైతే టమాటాలు వేస్తాను అనమాట. ఇంకో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన,
మరి ఎగ్గన్నా వచ్చి చేపలు వేస్తే బాగుండుగా.
బాగుండు. కానీ మరి లేవు ఎగ్గులు,
ఇలా మొత్తం కర్రీ మొత్తం మా అమ్మలే కలుపుతుంది.
కోడిగుడ్లు లేవు, ఎండు చేపలు లేవు. అయినా ప్లెయిన్గానే వండుకోవాలి అప్పుడప్పుడు, ఎప్పుడు తిన్నా బాగుండదు. ఇట్లా కూడా వండు ప్లెయిన్గా వండుకొని అంటే కూడా ఇష్టం నాకు.
అమ్మ నువ్వు కప్పొద్దు,
నేనెందుకు కలపొద్దు?
ఓలు కలపాలా మరి?
నేను ఉప్పు వేస్తా,
కూర నువ్వు వండినావని చెప్పుకోవడానికా?
ఉప్పు నేను వేస్తా.
ఉప్పు వేసినాం ఆల్రెడీ. రేపు బడికి పోవా? ఇల్లు ఇంకేమేమి పోవా?
పోవా బడికి?
పిల్లలు పెట్టున్నాను.
పిల్లలు కొడుతురా? మరి నువ్వు పెద్ద ఎందుకు కొట్టించుకుంటున్నావు?
కొట్టొద్దని చెప్తా,
టమాటాలు అయితే వేస్తున్నా నేను. టమాటాలు వేసిన తర్వాత కలపొద్దు మమ్మీ.
మమ్మల్ని అలా కట్ట
ఇగో పైన కొంచెం ఉప్పు వేసి అట్లనే మూత పెట్టాలన్నమాట.
మూత పెట్టాలి.
ఆ ఆవిరి బయటకు వెళ్ళకుండా టమాటాలు మెత్తగా అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మెత్తగా అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ఇట్లయితే ట్రై చేయండి. నేను నేనైతే పచ్చిమిర్చి అయితే అన్ని చిన్న చిన్న ముక్కలకి అయితే కట్ చేసిన. ఇవి కేజీ మిరపకాయలు అనమాట, కారం ఉంటాయి. ఐదు మిరపకాయలు ఐదు ఆరు మిరపకాయలు అయితే వేసిన నేను, ఎందుకంటే కారం ఉంటే మళ్ళా తినలేం కదా.
అప్పుడు మూత పెట్టింది కదా,
ఇగో నేనైతే ఇవి ఐదు నిమిషాలు ఉంచిన.
మమ్మల్ని నువ్వు ఉన్నకు.
ఇగో మంచిగా అయితే మెత్తగా అయినాయి.
నువ్వు అడిగి ఇగో మమ్మీ నువ్వు వండకు అంటుంది మా పెద్దమ్మలు వచ్చి.
కొన్ని రోజులు అయినాక మీరే వండి పెడుతుర్లేదు. ఇగో మంచిగా మెత్తగా అయిపోయినాయి కదా, మంచిగా అయినాయి కదా. మీరు కూడా ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఓన్లీ పచ్చిమిర్చి మంచిగా మిక్సీ పట్టి ఒక పావు గంట సేపు ఉడికిస్తే అంతే, కర్రీ అయినట్టే.
ఇంకా ఇలా ఏముంది, ఒక ఈ పేస్ట్ పెట్టి పోస్తే అయిపోద్ది. అమ్ములు అలిగింది చూసినావా? కలుపుదా ఇదా
అర్థమైంది. ఇద్దా నువ్వే కలుపురా మరి.
ఈ ఆమెకి ఇదంటే
దా ఇక రా మమ్మీ, వస్తలేదు అలిగింది. ఏవో ఈ నువ్వు మిక్సీ పట్టుకరా. ఇది ఒకటి మిక్సీ పట్టుకొస్తే కర్రీ. నేను పచ్చిమిర్చి అయితే మిక్సీ అయితే పట్టిండు మా సారు.
అంతే సో కొంచెం వేస్తావా?
అంత ఏను కొంచెం వేసి
సో చాలా మంది కామెంట్లు పెట్టారు, పది మంది కామెంట్లు పెట్టారు.
షార్ట్ వీడియో ఫస్ట్ తీయాలా వద్దా అని చెప్పి అయితే అడిగితే అందరూ కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరైతే
మమ్మీ నువ్వు వేయొద్దు అంటుంది కానీ కారం అది ఎక్కువ అయింది అనుకో తినలేం మనం.
కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరైతే ఫుల్ వీడియో తీయండి అని చెప్పారు అనమాట.
అందరికి thank you, thank you so much me అందరికి.
అందరికీ thank you so much. ఇగో నేనైతే కారం వేసిన, కొంచెం
ఇంకొక ఐదు నిమిషాలు వస్తే అయిపోయినట్టే.
కొంచెమే వేసిన అనమాట. ఎందుకంటే మళ్ళా చూసి వేసుకోవచ్చు తర్వాత. కారం తక్కువ కారం తక్కువ ఉన్నా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేము కదా, అందుకని కొంచెం వేసిన నేనైతే.
కొత్తిమీర అయితే అమ్ములేస్తుంది.
కొన్ని అయితే లైట్గా వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు. నేనైతే కొన్ని పోస్తా.
నువ్వే వేస్తావా? ఏ జ్యోతి
అది లాస్ట్లో వేయాలి కొత్తిమీర. ఒక పది నిమిషాలు ఉడికితే చాలు, ఎక్కువ ఉడికించినా అవి మరీ మెత్తగా అయిపోతే.
ఇంతకుముందు, ఎందుకంటే ఇంతకుముందు ఉడికినాయి కదా, ఓన్లీ మనకు నీళ్లు కారం ఉప్పు మసాలా ఉడికితే సరిపోతుంది.
ఫస్ట్ మనం మసాలా వేయాలి.
అదే అట్లాంటివి అన్ని ఉప్పు మసాలా కారం.
కారం పొడి వేస్తే మసాలా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలు కాబట్టి వేయొద్దు.
ఇప్పుడు వేయొద్దు, ఇప్పుడు వేయొద్దు కొత్తిమీర.
మేమైతే అల్లం వెల్లుల్లి
కంప్లీట్ అయిందా?
అయిపోయింది ఆల్రెడీ. అమ్ములు కొత్తిమీర కూడా వేసింది, అస్సలు ఆగుతలేదు. నేను లాస్ట్లో ఉంటే కొంచెం వేసిన. కూర అయితే కంప్లీట్ అయింది. మరి మీరు కూడా పచ్చిమిర్చి వేసి వండితే ఇట్లనే చేస్తారా లేదా, నేను మంచిగా చేసినా చేయలేదా కామెంట్ అయితే పెట్టండి. అలాగే అందరి ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి. చెప్పమ్ములు.
చెప్పురా. అలిగింది మా అమ్ములు.
అమ్ములు అలిగిపోయింది. ఫ్రెండ్స్ అందరైతే నిత్యశ్రీ మంజు బ్లాగ్ ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. ఎందుకు నవ్వుతున్నావు?
ఇది వచ్చేది శివ ఎస్ఎంలో వస్తుంది.
అవునా, మొన్న రెండిట్లలో పెట్టినావు.
ఇప్పుడు మళ్ళా ఇలా
మళ్ళా నెక్స్ట్ వచ్చేది నిత్యశ్రీలో.
నిత్యశ్రీ
మరి నువ్వు అట్లా ముందు చెప్తే నేను అదే చెప్తున్నా.
అయితే అయితే నిత్యశ్రీ అయినా సపోర్ట్ చేయండి.
ఏదైనా మా ఛానల్ కాబట్టి అందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఎట్లుంది చూపి లాస్ట్
మరి ఇగో కర్రీ ఎలా ఉందో చెప్పండి. నేనైతే అన్నీ మంచిగా చేసిన, ఉప్పు అన్నీ సరిపోయినాయి. కానీ ఇగో
కంప్లీట్ అయినట్టేనా?
కంప్లీట్ అయింది. మరి ఒకసారి చూపి నెక్స్ట్ కర్రీ కూడా ఫుల్ వీడియో తీస్తాం.
మరి బాయ్ చెప్పరా అమ్మ అమ్ములు,
తీయాలా వద్దా, రేపు ఈ టైంకి మళ్ళీ వంట చేస్తాం కాబట్టి.
బాయ్ చెప్పండి మరి
బాయ్ మరి.
అందరికి టాటా.
తాత
ఏంది
అన్నం వేసుకున్నా
అమ్ములకు ఆకలి అవుతుందంట.
అమ్ముల కోసానికి.
చాలు, ఎక్కువైంది కారం.
అసలు అమ్ములు కూర చూసిన కంటే అన్నమే అన్నమే అంటుంది. చెప్పు అమ్ములు ఎట్లుందో ఒకసారి చెప్పు.
తిని చెప్పాలి అమ్ములు ఎట్లుందో.
కూర కలుపుకో, నేను కలుపుతా పెట్టు. టేస్ట్ ఎట్లుందో చెప్పు.
నేను
మరి పట్టు తిన్నావు.
అమ్ములు అయితే తినిపిస్తే తినదు.
చిన్నప్పటి నుంచి అంతే కదా అమ్మ. ఎట్లుంది? ఎట్లా?
ఎట్లుందిరా? చూసి చెప్పు, ఇటు చెప్పు, ఎట్లుంది
సూపర్ ఉందా?
చెప్పారా నువ్వు?
సూపర్ ఉందంట మా అమ్ములు అయితే చెప్తుంది. మరి నిజంగానే బాగుంది కర్రీ అయితే.
మమ్మ
కలిపినా మా అమ్ములకి అయితే ఆకలి అవుతుందని చెప్పి అయితే అన్నం అయితే పెట్టినాం. మా నడిపమ్ములు అయితే అప్పుడే నిద్రపోయింది, చిట్టి కూడా నిద్రపోయింది. మేము ఒక్కతే ఉందన్నమాట. అన్నం తిని ఈమె కూడా నిద్రపోతుంది.
ఇటు చూడు అమ్ములు, అందరు అన్నం తినరా లేదా అడుగు.
అన్న తిన్నారా?
మీరందరూ అన్నం తిన్నారా తినలేదా కామెంట్ చేయండి. మరి ఏం కూర చేసుకున్నారు చెప్పండి. బాయ్. మరి మాదైతే గోకరకాయ కర్రీ.
చెప్పండి.